ఇంతలో జిత్తులమారి నక్కకు ఒక ఉపాయం తట్టింది. అది వెంటనే అమలు పరచాలనుకుంది. ఈ కథను రాసిన వారు శ్రీమతి కె శ్రీలతారావు, ప్రభుత్వ ఉపాధ్యాయురాలు, కరీంనగర్. ఒక సుందరమైన అడవిలో ఒక జిత్తులమారి నక్క నివసించేది. అది ఒకరోజు ఆహారం కోసం నదీ తీరం వెంబడి వెతకసాగింది. దారి వెంట చిన్న చిన్న పీతలు తిరుగుతూ కనిపించాయి. నక్క తిందామని వాటి దగ్గరకు రాగానే భయపడి పీతలు కలుగుల్లోకి దూరిపోయాయి. నక్క చాలాసేపు తవ్వి చూసినా ఒక్క పీత కూడా పట్టుబడలేదు. ఏం చేయాలా అని ఆలోచిస్తున్న ఆ జిత్తులమారి నక్కకు ఒక ఉపాయం తట్టింది. ఆ నక్క తన తోకను నెమ్మదిగా ఒక కలుగులోనికి జొప్పించింది. ఒక పీత దానిని ఏదో ఆహారం అనుకుని తన కోనలతో గట్టిగా పట్టుకుంది. నక్క తన తోకను ఒక్కసారిగా బయటికి లాగింది. దానితో ఆ పీత బయటికి వచ్చి పడింది. నక్క దానిని పట్టుకుంది. చాలా సంతోషించింది. కడుపు నింపుకుంది. ఇలా ప్రతిరోజు అదే ఉపాయంతో పీతలను పట్టుకుని తినసాగింది. కాలం గడుస్తుండగా పీతలలో ఆందోళన మొదలైంది. ఒక ముసలి పీత అంది, మనం ఏదైనా చేయకపోతే మనం అంతరించిపోతాం. ఏదో ఒకటి చేయాలి. ఆ పీతలన్నీ కలిసి ఒక తెలివైన పథకం వేసుకున్నాయి. ముసలి పీత బలమైన పీతలను ఎంపిక చేసి వాటికి ఆ పని అప్పచెప్పింది. ఆ పీతలన్నీ కలిసి నక్క కోసం ఒక పెద్ద కలుగును తయారు చేశాయి. మరుసటి రోజు నక్క ఆహారం వెతుక్కుంటూ పీతల కోసం అదే చోటికి వచ్చింది. మళ్ళీ తన తోకను కలుగులోకి చొప్పించి సంతోషంగా ఎదురుచూసింది పీతలను పట్టుకొని తిందామని. అదే సమయానికి బలమైన పీతలన్నీ కలిసి నక్క తోకను కత్తిరించాయి. బాధతో నక్క తొంగి చూసింది. తోక ముక్కతో పీతలు ఆడుకుంటున్నాయి. నొప్పితో లబోదిబో మొత్తుకుంటూ నక్క అక్కడి నుంచి అడవిలోకి పారిపోయింది. ఇక ఇటువైపు రానే రాను అనుకుంది. పీతలు కేరింతలు కొడుతూ తమ సంబరాన్ని జరుపుకున్నాయి. ఇక నక్క పీడ మనకి వదిలిపోయింది అనుకున్నాయి. ఐకమత్యమే మహాబలం, దేహబలం కన్నా బుద్ధి బలం గొప్పది. చూశారు కదండి మంచి కథని. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ ప్రెస్ చేయండి, ఆల్ నోటిఫికేషన్స్ యాక్టివేట్ చేయండి. ఈ కథను మీ ఫ్రెండ్స్ అందరికీ చేరే విధంగా షేర్ చేయండి. మరి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you very much. మరొక కథతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. Bye bye. Have a good day. Jai Hind.